ఏడికి పోతున్నావు అమ్ములు ఇవాళ? అమ్ములు వాళ్ళు అయితే స్కూల్కి వెళ్తుర్రు, నేనైతే తోలు రావడానికి అయితే వెళ్తున్నా. రాండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. దా, బాటిల్ నేను పట్టుకొస్తా. చిన్నమ్ములు, బాటిల్ అసలు ఇయ్యనే ఇయ్యదనమాట. ఇవాళ ఎట్లా ఇచ్చిందో తెలియదు అసలు. దా దా. ఓ అమ్మ, ఇట్లా అయితే కాదు, దాదాపు రావాలి. చినుకు, నువ్వేడికి? ఆ? నువ్వేడికి? అమ్ములు అయితే డాన్స్ చేస్తున్నారు. ఇటు చూడు. ఓ, అట్లా పెట్టుకోవద్దు నోట్లే, ఇవి పట్టుకో. ఏంద్రా? అర్థం కాలే. చెప్పులు ఏమని కామెంట్ పెట్టారు కదా, చెప్పులు ఉన్నాయి కానీ వేసుకోరు అనమాట రోజు.